అన్న ఎన్టీ రామారావు ఒకప్పుడు నిమ్మకూరు గ్రామంలో సైకిల్ మీద పాలు పోసి రైతు బిడ్డగా జీవనం సాగించిన అన్న నందమూరి తారక రామారావు విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదువుకొని, గుంటూరు ఏసీ కాలేజీలో చదువుకొని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి మంగళగిరిలో సబ్ రిజిస్టార్గా ఉద్యోగం చేశారు అన్న నందమూరి తారక రామారావు. అంటే కొంతకాలం చేశారనమాట. తరువాత నాటకాలు వేస్తూ సినీ రంగం మీద అభిమానంతో సినిమా నటుడుగా ఎదిగి అంచెలంచెలుగా కష్టపడి పైకొచ్చి చివరికి రాజకీయాల్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా అయ్యారు. ఈ విషయం మొత్తం మనకు తెలిసిందే. ఏదైనప్పటికీ ఆయన కృషి పట్టుదల నమ్ముకున్న వ్యక్తి. సినిమాల్లో కూడా చాలా అకుంఠిత దీక్షగా ఆయన నటించేవారంటే అతిశయోక్తి కాదు. అంటే కృష్ణుడిగా నటించేటప్పుడు ఒక రకంగా, భీముడిగా నటించేటప్పుడు మరో రకంగా ఆయన నియమనిష్టలతో ఉండి ఆ పాత్రకు న్యాయం చేసేవారు. అదే ఆయన గొప్పతనం. కృష్ణుడిగా సన్నగా కనిపించే ఎన్టీ రామారావు భీముడిగా లావుగా కనిపిస్తారు. ఇది ఆయన గొప్పతనం. ఆహార నియమాల్లో కూడా చాలా పద్ధతిగా ఉండే, నియమబద్ధంగా ఉండే మంచి మహానటుడు ఎన్టీ రామారావు. సాంఘిక చిత్రాల్లో హీరో పాత్ర వేసిన, పౌరాణిక చిత్రాల్లో రాముడుగా, కృష్ణుడుగా, అర్జునుడుగా, భీముడుగా, దుర్యోధనుడుగా ఇవన్నీ పాత్రలు వేసి తెలుగు జాతిని, ప్రపంచంలోనూ ఉన్న తెలుగు జాతిని మొత్తాన్ని కూడా ఉర్రూతలూగించిన మహానుభావుడు, మహానటుడు నందమూరి తారక రామారావు. ఏదైనా సరే సాంఘిక చిత్రాల్లో కూడా బొబ్బిలిపులి, జస్టిస్ చౌదరి ఇలా ఎన్నెన్నో సినిమాల్లో ఆయన నటించి శభాష్ అనిపించుకొని ఉత్తమ నటుడిగా ఎన్నో అవార్డులు గెలుపొందారు. డాక్టరేట్లు ఇచ్చారు యూనివర్సిటీ వారు, కళాప్రపూర్ణ డాక్టరేట్లు. ఏదైనా సరే నటరత్న అనే దానికి న్యాయం చేకూర్చిన నందమూరి తారక రామారావు, నటనకే నటన నేర్పిన మహానటుడు నందమూరి తారక రామారావు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే నటన మీద ఆయనకున్న పట్టు అలాంటిది. ఏ పాత్రనైనా సరే అవలీలగా పోషించగలడు, అవలీలగా చెప్పగలడు. డైలాగ్ డెలివరీలో ఆయన తర్వాతే ఆయనకు ఆయనే సాటంటే అతిశయోక్తి కాదు. ఇటు పౌరాణికం అటు సాంఘికం రెండు సినిమాలను కూడా ఏకదాటిగా సినిమాలు తీసి తెలుగు ప్రజల్ని ఆహ్లాదపరిచి, ఉత్సాహపరిచి, ప్రజల్లో ఉత్తేజం తీసుకొచ్చి చివరికి తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీలో పెద్దగా ఉండి, సారథిగా ఉండి అధికారానికి వచ్చిన NT Ramarao Guinness book of world రికార్డులు కూడా స్థానం సంపాదించారు నందమూరి తారక రామారావు. ఏదైనా సరే ఒకప్పుడు కష్టపడి రైతు బిడ్డగా పైకొచ్చి ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు అందించారు తెలుగు జాతికి, తెలుగు రాష్ట్రానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి. ఆయన సేవలు కొంతమంది మర్చిపోయారు. అంటే భారతరత్న అనే బిరుదుని నందమూరి తారక రామారావుకి ప్రకటించాలి. ఇది ఎప్పుడో ప్రకటించాలి. కానీ ఇంతవరకు ఆయన సేవలకి ఆ బిరుదు ఆయనకి దక్కలేదు. ఇది మనం విచారించాల్సిన విషయం. ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం వారు ఎప్పటికైనా సరే ఆంధ్రులందరినీ గౌరవించినట్లుగా నందమూరి తారక రామారావు ఒక సినిమా నటుడు, రాజకీయ మేధావి, ఇలాంటి వ్యక్తికి ఒక శక్తి ఆయనకి భారతరత్న అవార్డు ఇచ్చినట్లయితే భవిష్యత్తులో తెలుగువారి అందరినీ కూడా గౌరవించినట్లే అని చెప్పుకోవచ్చు. చూద్దాం ఎలా ఉంటుందేమో.